వికారాబాద్ జిల్లా తాండూరులో వినాయక చవితి వేడుకలను సంస్కృతి సంప్రదాయబద్ధంగా భక్తిభావంతో ఆధ్యాత్మిక వాతావరణంలో కలిసిమెలిసి వినాయక చవితి వేడుకలను జరుపుకోవాలని అధ్యాపకులు, హిందూ ఉత్సవ సమితి సభ్యులు పర్యాద రామకృష్ణ పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వినాయక మండపాలను దేశభక్తి, దైవభక్తి కేంద్రాలుగా మలుచుకోవాలని ఆయన యువతకు పిలుపునిచ్చారు.
వినాయక ఉత్సవాలు ఆగస్టు 22వ తారీఖు నుంచి ప్రారంభమవుతా ఉన్నాయి. లోకమాన్య బాలగంగాధర్ తిలక్ గారు నాడు 1893లో ప్రజలలో స్వాతంత్ర కాంక్షను తగిలించడానికి, అలాగే ఐకమత్యం కోసం భక్తిభావంతో ఆధ్యాత్మిక వాతావరణంలో సార్వజనిక గణేష్ ఉత్సవాలను ప్రారంభించడం జరిగింది. అదే స్ఫూర్తిని నేటి కూడా మనం కొనసాగిస్తూ ఘనంగా ఆధ్యాత్మిక వాతావరణంలో వైభవంగా వినాయక చవితి ఉత్సవాలు మనం జరుపుకుంటా ఉన్నాం. నేడు కూడా, అంటే ఈ సంవత్సరం కూడా అదే స్ఫూర్తిని కొనసాగిస్తూ సాంస్కృతిక సాంప్రదాయబద్ధంగా ఆధ్యాత్మిక వాతావరణంలో మనం వినాయక చవితి ఉత్సవాలు నిర్వహించుకోవాల్సిన అవసరం ఉంది. వినాయక మంటపాలు ఎవరైతే మనం ఏర్పాటు చేసుకుంటా ఉన్నామో, ముఖ్యంగా హిందూ ఉత్సవ కేంద్ర సమితి సభ్యులకు సహకరిస్తూ, పోలీస్ వారికి సహకరిస్తూ మనం ప్రశాంతమైన వాతావరణంలో, ఆధ్యాత్మిక వాతావరణంలో వినాయక ఉత్సవాలు జరుపుకోవాల్సిన అవసరం ఉంది. మొట్టమొదటిగా వినాయక మండపాన్ని ఏర్పాటు చేసుకోవడానికి పోలీస్ పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. పర్మిషన్ అంటే కేవలం రిజిస్ట్రేషన్ మాత్రమే. అది పోలీస్ పోర్టల్ ఏదైతే, పోలీస్ వెబ్సైట్ ఏదైతే ఉంటుందో tspolice.government.in వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి లింక్ ఉంటుంది. లింక్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఆ తర్వాత అధికారులకు కూడా సహకరించాల్సిన అవసరం ఉంది. వినాయక మంటపాలు మనం అయితే ఏర్పాటు చేస్తా ఉన్నామో హంగు ఆర్భాటాల కోసం కాకుండా, ఇంకోరిని ఇబ్బంది పెట్టకుండా భక్తిభావంతో ఆధ్యాత్మిక వాతావరణంలో ఐకమత్యం కోసం మనం ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. విగ్రహాల హైట్ ఒకరికొకరు పోటీ, తర్వాత డెకరేషన్లో ఒకరికొకరు పోటీ కాకుండా ఐకమత్యమైన వాతావరణంలో మనం వినాయక చవితి ఉత్సవాలు సౌద్భావ వాతావరణం నిర్వహించుకోవాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగా ఏదైతే మనం వినాయక మంటపాలు ఏర్పాటు చేస్తా ఉన్నామో, వినాయక మంటపాలు ప్రమాదానికి లోను కాకుండా ఉండాల్సిన అవసరం ఉంది. మనం ఈ మధ్యలో సంఘటనలు చూడడం జరిగింది. రామంతపూర్లో గోకులాష్టమి సందర్భంగా 5 మంది విద్యుత్ ప్రమాదంలో చనిపోవడం జరిగింది. అలాగే వినాయక విగ్రహాన్ని తీసుకుని వస్తూ బండ్లగూడలో విద్యుత్ వైర్లు ప్రమాదవశాత్తు తాకి ఇద్దరు యువకులు చనిపోవడం జరిగింది. పెద్ద పెద్ద విగ్రహాలు తీసుకొని వస్తూ ట్రాక్టర్ల ద్వారా చాలా మంది యువకులు కూడా ప్రమాదాలకు లోనవుతున్నారు. కాబట్టి ముఖ్యంగా పెద్ద విగ్రహాలను మనం అవాయిడ్ చేయాల్సిన అవసరం ఉంది. మట్టి విగ్రహాలను పూజించాల్సిన అవసరం ఉంది సాంస్కృతిక సాంప్రదాయబద్ధం కాబట్టి అది కూడా దృష్టిలో పెట్టుకొని వినాయక మండపాలు ఏర్పాటు చేసేటప్పుడు వైర్లకు, విద్యుత్ వైర్లకు దూరంగా ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఎలాంటి విద్యుత్ ప్రమాదాలకు లోను కాకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా చిన్నపిల్లల విషయంలో మనం వినాయక మండపంలో వాలంటీర్లు ఏర్పాటు చేసుకొని వాళ్ళపైన కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. భక్తులకు తగిన సౌకర్యాలు మనం వినాయక మండపాల్లో ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. సాంస్కృతిక సాంప్రదాయాల బద్ధంగా 5 రోజుల పాటు భక్తిభావంతో మనం పూజలు చేయాల్సిన అవసరం ఉంది. వినాయక మంటపాలు ఏవైతున్నాయో దేశభక్తికి, దైవభక్తికి కేంద్రాలుగా మారాల్సిన అవసరం ఉంది. మనం ధర్మ ప్రచార, ధర్మ సంబంధ కార్యక్రమాలు 5 రోజుల పాటు ఘనంగా నిర్వహించాల్సిన అవసరం ఉంది. భజనలు కావచ్చు, భగవద్గీత పారాయణం కావచ్చు, సామూహిక హనుమాన్ చాలీసా కావచ్చు, ఇతిహాసాల గురించి కావచ్చు, దేశం కోసం త్యాగం చేసినటువంటి మహానుభావుల జీవిత చరిత్రలు కావచ్చు, సనాతన ధర్మం కోసం పాటుపడినటువంటి మహానుభావుల యొక్క జీవిత చరిత్రలు కావచ్చు, యోధుల వీరుల యొక్క చరిత్రలు కూడా వినాయక మంటపాల్లో చెప్పాల్సిన అవసరం. తద్వారా యువకులకు తెలుస్తుంది వాళ్ళ జీవిత చరిత్ర, వాళ్ళు స్ఫూర్తిగా తీసుకుంటారు. కాబట్టి యువకులందరూ కూడా ఆ మహానుభావుల ఆశయాలకు అనుగుణంగా వ్యసనాలకు దూరంగా లక్ష్యాలకు దగ్గరగా వెళ్తారు. కాబట్టి ఆ విధంగా మనం వినాయక మంటపాలని చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈనాడు అయితే స్వతంత్ర కాంక్ష కోసం వినాయక ఉత్సవాలు ప్రారంభించడం జరిగిందో, నేడు స్వదేశీ ఉద్యమంలో వినాయక మంటపాలు మారాల్సిన అవసరం ఉంది. స్వదేశీ ఉద్యమంలో భాగం కావాల్సిన అవసరం ఉంది. స్వదేశీ వస్తువులు మాత్రమే కొనాలని చెప్పి వినాయక మండపాల ద్వారా కూడా మనం ప్రచారం చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఇంకోటి, వినాయక మండపాలు మనం అయితే ఏర్పాటు చేస్తా ఉన్నామో అవి ట్రాఫిక్కి ఇబ్బంది కాకుండా వినాయక మంటపాలు ఏర్పాటు చేసిన తర్వాత కూడా నిమజ్జనం పోయే టైంలో కూడా త్వరగా మనం వినాయక విగ్రహాలు బయలుదేరాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే భక్తుల సౌకర్యార్థం చాలామంది భక్తులు కూడా వినాయక నిమజ్జనాన్ని అంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి నిమజ్జనాన్ని చూడాలనుకుంటారు. కాబట్టి త్వరగా బయలుదేరాల్సిన అవసరం ఉంది. మధ్యాహ్నం లోపలనే వినాయక మండపం నుంచి వినాయక విగ్రహాలు బయలుదేరి, అయితే వినాయక నిమజ్జనంలో కూడా 5 రోజుల పాటు మనం పూజలు చేస్తా ఉన్నాం, భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తా ఉన్నాం. 5 రోజు మొత్తం కూడా మనం దాన్ని వినాశనం చేసే పరిస్థితి తీసుకొని వస్తున్నాం అశ్లీల నృత్యాలతో. కాబట్టి సాంస్కృతిక సంప్రదాయబద్ధంగా మనం నిమజ్జనం కూడా చేయాల్సిన అవసరం ఉంది. ధర్మానికి నష్టం కాకుండా ఎంతో ఇష్టంగా పండుగ చేసుకుంటున్నాం, ఏదో ఒక విధంగా ధర్మానికి నష్టం చేకూర్చే విధంగా మనం ప్రవర్తించరాదు. కాబట్టి ఆ చివరి రోజు కూడా సాంస్కృతిక సంప్రదాయబద్ధంగా ఉత్సవాలు మనం నిర్వహించుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే జాగ్రత్తలు తీసుకుంటూ నిమజ్జనం సందర్భంగా కూడా వాలంటీర్ని ఏర్పాటు చేసుకుంటూ చిన్నపిల్లల విషయాల్లో జాగ్రత్తలు తీసుకుంటూ ఆడవారి పట్ల కావచ్చు, మహిళల పట్ల కావచ్చు గౌరవంగా మనం మెలగాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా మనకు మనం ఇబ్బంది పెట్టుకోకుండా విరాళాల విషయంలో, చందాల విషయంలో కూడా అవతల ఇబ్బంది పెట్టకుండా, ఆర్భాటాలకు పోకుండా వినాయక ఉత్సవాలు మనం నిర్వహించుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే వినాయక ఉత్సవాలు మనం ధర్మ ప్రచార వేదికలుగా మారుస్తూ నిర్వహించుకుంటూ సనాతన ధర్మ పరిరక్షణ కోసం మనం అంతా పాటుపడాలని ఆకాంక్షిస్తూ అందరికీ కూడా జై శ్రీరామ్, జై శ్రీ గణేష్.